Bhadradri Kothagudem జిల్లా చండ్రుగొండ మండల పరిధిలోని సీతాయిగూడెం, మద్దుకూరు, చండ్రుగొండ, రావికంపాడు, దుబ్బతాండ, తిప్పనపల్లి గ్రామాల్లో ఎమ్మెల్యే జారే ఆదినారాయణ ఇంటింటికి తిరిగి కళ్యాణ్ చెక్కులు మరియు సీఎంఆర్ఎఫ్ పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో అధికారులు, ప్రజాప్రతినిధులు, మండల నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పాల్గొన్నారు.
ప్రభుత్వం చాలా దృఢ సంకల్పంతో ఈరోజు తీసుకున్న నిర్ణయంలో భాగంగా ఏదైతే వారు ఒక కార్పొరేట్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేయించుకొని వారు ఇచ్చినటువంటి ఏదైతే బిల్స్ ఉన్నాయో వాటికి తగ్గ విధంగా ప్రభుత్వం ఈరోజు వారికి సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు ఇచ్చే కార్యక్రమంలో భాగంగా ఈరోజు నేను వారి ఇంటికి ఇంటి వద్దకు వచ్చి వెళ్తా ఉన్నాను. ఇంటి వద్దకు చెక్ ఇవ్వటమే కాకుండా వారి యొక్క ఆరోగ్య పరిస్థితి ఎలా ఉంది, అదేవిధంగా వారికి కాస్త భరోసాగా ఇచ్చేటటువంటి బాధ్యతని నేను నెరవేర్చాలన్న ఆలోచనతో నేను ఈరోజు వారి వద్దకు రావడం జరిగింది. అమ్మా, thank you.